శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకు ఏంటని ప్రశ్నించకుండా నీ సాయి తండ్రి ఇస్తున్న ధనాన్ని కాదనకుండా వంద కోట్లకి అధిపతను కాబోతున్నా బిడ్డ, అది ఎలానో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో నువ్వు కోరినంత ధనాన్ని ఇప్పటి వరకు కూడా చూడలేదని, అలాగే నీ అవసరాలకి సరిపడా ఏ రోజు కూడా నీ చేతిలో ధనం ఉండడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. మరి నీకు కోరినంత ధనాన్ని ఇవ్వడానికి ఈరోజు ఈ బాబాని ముందుకు వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనరాశిని ఈ ఒక్కసారి నీ మనసులో ఏదైతే కోరిక అనుకుని అదొక్కసారి తాకి చూడు తల్లి. ఈ సందేశం నీకు తప్పకుండా ఒక మంచి సమాధానం అయితే చెప్పబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు? నీ సాయి తండ్రి ఏం చెప్పబోతున్నారో, నీ జీవితానికి సంబంధించినటువంటి ఏ విషయాన్ని ఏ విధంగా నీ ముందుకు తీసుకువచ్చారో తెలుసుకో తల్లి. నీ మనసు నిర్మలంగా ఉంచుకుంటున్నావని నీ బాబా చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నాన్ని తెలుసుకుని ధైర్యంగా ఉండు తల్లి. చూడు బిడ్డ, ఈ సమాజంలో అంటే నేటి సమాజంలో కేవలం డబ్బుతో మాత్రమే కొనేటటువంటి బంధాలు చాలా ఉన్నాయి. అలాగే డబ్బుంటే చాలు, డబ్బు తప్ప ఇక వేరే ఏమీ అవసరం లేదు అనేటటువంటి బంధాలు కూడా ఉన్నాయి. డబ్బు లేకపోయినా మనుషులుంటే చాలు, బంధం నిలబడితే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నువ్వు కేవలం నీ అవసరానికి సరిపడా, అలాగే నీ కుటుంబానికి అవసరానికి సరిపడా ముఖ్యమైనటువంటి ఏదో అవసరాలు ఉంటాయి కదా, వాటికి సరిపడా ధనం ఉంటే చాలు. బాబా, నా కష్టాలు సమస్యలు బయట వాళ్ళ వల్ల వస్తున్నాయని నీకు తెలుసు కదా. కాబట్టి ఈ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే నన్ను చాలామంది ఎన్నో రకాలుగా ఎగతాళి చేస్తున్నవారున్నారు. అలాగే నలుగురు ముందు చేయి చాపే మరి నాకు వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా ఎవరో ఒకరి దగ్గర ఎప్పుడు కూడా చేయి చాపి అడుగుతూ, ఈ సహాయం నాకు ఎంతో డబ్బులు కావాలి, ప్రస్తుతానికి లేదని చెప్పి నువ్వు ఎంతో మందిని అడుగుతున్నావు. నీ బాధ ఏమిటో ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకున్నాను తల్లి, గమనిస్తూ ఉన్నాను. నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం నువ్వు చెయ్యనటువంటి త్యాగం లేదు, నువ్వు చెయ్యనటువంటి పని లేదు. ఇంతగా నీ కష్టాన్ని అలాగే నీకున్నటువంటి బాధని ఎవరితో కూడా చెప్పుకోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళిపోతున్నటువంటి నిన్ను చూస్తుంటే ఒక్కొక్కసారి నిజంగా నా బిడ్డ అయినందుకు నిన్ను చాలా గర్వపడుతూ ఉంటాను. నిజం చెప్పాలంటే కొన్ని పరిస్థితులు నిన్ను అలా ప్రభావితం చేస్తున్నాయి. ఎవరో ఒకరి దగ్గర చెయ్యి చాచి అడిగేటటువంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయి. కానీ దానివల్ల ఏమీ కూడా నష్టం రాలేదు కదా. ఎవరైనా కానీ అడిగితే ఇస్తారు, లేకపోతే లేదని చెప్తారు. దానివల్ల నీకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు కదా. నువ్వు కూడా నీ దగ్గర అలా ధనం ఉన్నప్పుడు ఎవరో ఒకరికి సహాయాన్ని అందిస్తే సరికాదు. నువ్వు అలా అనడం కాదు. బాబా, నన్ను చూసి కొంతమంది పని కట్టుకుని మరి నా దగ్గర డబ్బులు లేకపోతే, నాకున్నటువంటి ఏదైనా సరే డబ్బులు లేవు, ఆస్తి లేదు, సరైనటువంటి తిండి లేదు, బట్ట లేదు, నన్ను చూస్తూ ఉంటే నలుగురికి చూడడానికి ఏదో అంటే దయనీయమైనటువంటి స్థితిలో ఉన్న దానిలాగా నన్ను చూసి ఎన్నో రకాలుగా మొహమంతా చిట్లించుకుంటూ చీదరించుకుంటూ తక్కువ చేసి మరీ చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వారికి ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాను. నిజంగా ఈ సంకల్పాన్ని ఎందుకు తీసుకున్నావో నాకు తెలియదు. కానీ వాళ్ళు ఎవరో నిన్ను చూసి ఏదో అనుకోవాలని, లేదంటే నిన్ను చూసి ఆహా ఈవిడ ఇలా ఎందుకు తయారైందని అనుకోవాలని ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు పనేంటి? నువ్వు చేసుకున్నటువంటి చాలా చక్కగా ధర్మపరంగా ఒక రూపాయి వస్తుందంటే చక్కగా కుటుంబ సభ్యులందరితో కలిసి ఉన్నంతలోనే తృప్తిగా ఉండాలని చాలా రోజుల నుంచి అనుకుని, కానీ నీ మనస్తత్వం ఎందుకు ఇలా మారిపోయింది? అందరితో కలిసి ఉన్నంతలోనే తృప్తిగా ఉండాలని నువ్వు అనుకుంటూ ఉన్నా కదా. నిన్ను చూసి ఆహ ఊహో అని పొగడాలనా? అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా భగవంతుడు ఎంతైతే ఇచ్చాడో అంతవరకే తృప్తిగా ఉండు. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారిని చూసి చాలా అంటే చాలా చక్కగా సంతోషించు. ఎందుకంటే వారిలాగా నువ్వు హంగు ఆర్భాటాలు ఏమీ కూడా అందంగా రెడీ అవ్వాలని, లేదంటే కార్లు లేదంటే మేడలు అంతస్తులు ఉండాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు. కేవలం నీ సమస్యలు తీరిపోతే చాలని. కాబట్టి నీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను ఒక్కొక్కటిగా నేను తొలగిస్తూ ఉన్నాను. ఇక నిన్ను చూసి నవ్వే వాళ్ళకి ఒక్కటే సమాధానం చెప్పు బిడ్డ. అదేమిటంటే నీకు కార్లు ఉండవచ్చు, అంతస్తులు ఉండవచ్చు, డబ్బులు ఉండవచ్చు, ఏమైనా ఉండవచ్చు. కానీ నా దగ్గర లేనిది ఒకటి నీ దగ్గర ఉందా? అది ఆత్మస్థైర్యం. నా దగ్గర ఏది లేకపోయినా ఇది ఉంది కాబట్టి నేను సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతున్నాను. నా దగ్గర ఈ రోజు ఇది లేదు అనేటటువంటి ఆశ కానీ కోరిక కానీ నాకు లేదని చెప్పు. ఇక నువ్వు కోరుకున్న ధనాన్ని అడిగావు కాబట్టి తప్పకుండా నీ జీవితాన్ని పూర్తిగా మార్చి చూపించుతాను. నన్ను ప్రతిక్షణం అడుగుతున్నావు కాబట్టి నీ ముందుకు ఒక మంచి అవకాశం వచ్చేలా తప్పకుండా నేను ఏదో ఒక విధంగా అవకాశం అయితే సృష్టిస్తాను. అది అందిపుచ్చుకో. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారి ముందే తలెత్తుకునే మరీ గౌరవంగా నిలబడాలని చెప్పి అనుకుంటున్నాను. అలాంటి క్షణం ఒకరోజు తప్పకుండా వచ్చేలా చేస్తాను తల్లి. అంతేకాకుండా నీ అవసరానికి సరిపడ ధనమైతే ఏదైతే ఉందో నీ చేతి నిండా ఒకరికొకరు ముందు చేచాచారు కదా, నీకు కావలసినటువంటి ధనం తప్పకుండా అందేలా చేస్తాను. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధనతో మొదలుపెట్టు. ఆ అమ్మని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండు. అలాగే ప్రతిరోజు కూడా ఇల్లంతా శుభ్రపరచుకుని పూజా మందిరం అంతా కూడా చక్కగా శుద్ధి చేసుకుని ఇంట్లో ఉదయం సాయంకాలం దీపారాధన చేసుకోవడం మొదలుపెట్టు. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చెయ్యు. అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను, అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమార్చన చెయ్యు. ఇటువంటి చేయడం అంతా కూడా మొదలుపెట్టు తల్లి. ఇప్పుడే నువ్వు కోరినంత ధనాన్ని నీకే అందిస్తాను. కాబట్టి ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.